Nellore rural కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడప తిరగాల్సిన అవసరం ఏంది? ప్రజలతో కలిసే పనిలో ఉన్నారు. మీ టైం వేస్ట్ చేయను, స్ట్రైట్ క్వశ్చన్కి వచ్చేస్తాను. నెక్స్ట్ ఎలక్షన్లో మీరు పోటీ చేయబోతున్నారా? మీ అన్నగారు ఒప్పుకున్నారు.
సార్, పోటీ చేయబోతున్నానా లేదా అనేది
గిరిధర్ రెడ్డి గారికి వారసత్వం ఇచ్చేసారా లేదా?
గిరిధర్ రెడ్డి గారికి వారసత్వం శ్రీధర్ రెడ్డి ఇస్తే రాదండి.
రూరల్ ఏమన్నా మీ అడ్డానా? రూరల్లో ఏలు పెడితే ఒప్పుకోము, మంత్రులతో ఏంది మీ గొడవలు? గిరిధర్ రెడ్డి గారు ఒక రౌడీ. బోరుగడ్డ అనిల్ అతను ఆఫీస్ తగలబెట్టారు. సార్ తమరేనా? సినిమాలో మీ అభిమాన హీరో ఎవరు? కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆయనకు ఏనాం ఇచ్చారా? బక్షిస్ ఇచ్చారా? డిప్యూటీ సీఎం లోకేష్ అని చెప్పి తెర మీదకి ఎందుకు తీసుకొస్తున్నారు? నేను ఈ గడిచిన 2-3 రోజుల్లో మీరు గడప గడప తిరిగిన గ్రామాల్లో నేను కూడా తిరిగాను, వెళ్ళి కొంతమంది మాట్లాడాను. వాస్తవంగా చాలామంది రైతులతో పెద్దోళ్ళతో మాట్లాడిన దగ్గర
శ్రీధర్ రెడ్డి ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? ఎంపీగా వెళ్లనున్నారా? గిరిధర్ రెడ్డి గడప గడపకు తిరగాల్సిన అవసరం ఇప్పుడేముంది? బోరుగడ్డ అనిల్ ఆఫీస్ తగలబెట్టిందెవరు? మీరు కాదా? మంత్రి నారాయణతో బ్రదర్స్ కి విభేదాలేంటి? రూరల్లో వేలు పెడితే తోలు తీస్తామంటున్నారు. కోటంరెడ్డి బ్రదర్స్ అంత పెద్ద రౌడీలా? అన్ని త్యాగాలు చేసిన పవన్ కళ్యాణ్ ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనే ప్రశ్నకు గిరిధర్ రెడ్డి ఏం సమాధానమిచ్చారు? నా వాళ్ళ జోలికొస్తే మొహమాటమే లేదు బాస్ అంటూ మాటకు మాట ధీటుగా సమాధానమిస్తూ రాజకీయంగా రాటు తెలుతున్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో గడప గడపకు కార్యక్రమంలో స్పెషల్ ఇంటర్వ్యూ ఆన్ Voice5 మరో 2 రోజుల్లో మీకోసం.